హలో ఎవ్రీవన్, నమస్తే, welcome back to my channel. So ఇవాళ వీడియోలో నేను కస్టమైజ్ చేసిన కొన్ని డ్రెస్సెస్ని మీతో షేర్ చేసుకోబోతున్నాను. అసలు మనం వాటికి యూజ్ చేసిన ఫ్యాబ్రిక్ ఏంటి, శారీని యూజ్ చేసామా లేకపోతే విడిగా టాన్స్లో బిట్స్ తీసుకొని డ్రెస్సెస్ అనేది డిజైన్ చేసామా అనేది వాటి వీడియో. సో ఈ డ్రెస్సెస్ అన్నీ కూడాను ఒక మేడం డ్రెస్సెస్ అనమాట. సో మనతో కస్టమైజ్ చేయించుకున్నారు. ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ టైప్ ఆఫ్ మోడల్లో డిజైన్ చేయించుకున్నారు. వాటన్నిటిని కూడా ఇవాళ మీతో షేర్ చేసుకున్నాను. సో ఫస్ట్ డ్రెస్ వచ్చేసి ఆల్రెడీ నేను ఈ డ్రెస్సెస్ మ్యాక్సిమం షార్ట్స్లో కూడా షేర్ చేశాను. బట్ షార్ట్స్లో ఏంటంటే A to Z క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయలేను కదా, ఇట్లా ఫలానా డ్రెస్కి ఇంత ఫ్యాబ్రిక్ పట్టింది, ఇట్లాంటి మోడల్ డిజైన్ చేశాను అని చెప్పేసి. అందుకని ఫుల్ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేద్దామని చెప్పేసి వీడియో అనేది స్టార్ట్ చేశాను. ఫస్ట్ మనం ఈ డ్రెస్ని చూసుకున్నాము. ఇది వచ్చేసి ఒక శారీ రమాకట్స్లో తీసుకున్నారనమాట. శారీని ఇట్లా లాంగ్ ఫ్రాక్ కిందకి డిజైన్ చేయించుకున్నారు. యాక్చువల్గా అన్ని లాంగ్ ఫ్రాక్స్ కాదు, కొన్ని నీస్కి కొంచెం 3-4 ఇంచెస్ కిందకు ఉన్నాయి, ఒక 2-3 లాంగ్ ఫ్రాక్స్ ఉన్నట్టున్నాయి. ఫస్ట్ ఫ్రాక్ అయితే ఇట్లా డిజైన్ చేయించుకున్నారనమాట. ఇది నెక్ ప్యాటర్న్ ఈ విధంగా డిజైన్ చేయించుకున్నారు. ఇక్కడ క్లియర్గా కనిపించకపోతే నేను సైడ్ నా దగ్గర రెఫరెన్స్ పిక్స్, నెక్ ప్యాటర్న్స్ ఏమైనా రెఫరెన్స్ పిక్స్ ఉంటే సైడ్ యాడ్ చేస్తాను, అక్కడ ఒకసారి మీరు చూడండి. నెక్ వైజ్గా అయితే ఫ్రంట్ నెక్ని ఇట్లా ఒక హార్ట్ సింబల్ వచ్చేటట్లు డిజైన్ చేయించుకున్నారనమాట ఫ్రంట్ నెక్. నెక్స్ట్ వచ్చేసి బ్యాక్. బ్యాక్ నెక్ అంటూ నాకు పర్టికులర్గా ఏం మెన్షన్ చేయలేదు, బట్ నేనే డిజైన్ చేశాను. ఇది టెంపుల్ నెక్ అంటారనమాట. సో బ్యాక్ వచ్చేసి దీనికి ఇట్లా హుక్ వస్తుంది. హుక్ అనేది ఇంకా నేను హెమ్మింగ్ చేయలేదన్నమాట. సో ఇంకా అందుకని అది అట్లా వచ్చేస్తుంది బయటికి. ఇది టెంపుల్ నెక్ మోడల్. అలానే హ్యాండ్స్ వైజ్గా చూసుకుంటే రాశి బుట్ట హ్యాండ్స్ తెలుసు కదా, ఈ మధ్య బాగా ట్రెండింగ్లోకి వచ్చినాయి అనమాట. పైన షోల్డర్ పార్ట్ దగ్గర ఈ విధంగా ఒక 3-4 పఫీగా వచ్చి కింద మొత్తం హ్యాండ్ అంతా స్ట్రైట్ కట్లో వస్తుంది అనమాట. హ్యాండ్స్ ఇట్లా డిజైన్ చేయించుకున్నారు. సో ఫ్రాక్ వైజ్గా చూసుకుంటే శారీ మొత్తాన్ని యూజ్ చేసేసాను. 6 మీటర్స్ శారీని గేర్ ఎక్కువ వస్తుంది అనమాట. మనము 6 మీటర్స్ శారీని కొంతమందికి ఫోల్డింగ్ వేయడం రాదు. ఆల్రెడీ నా ప్రీవియస్ వీడియోస్ చెక్ చేస్తే మనం ఎలా ఫోల్డింగ్ వేసుకోవాలి, ఎలా కటింగ్ చేసుకోవాలి అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి ప్రీవియస్ వీడియోస్ అనేవి చెక్ చేయండి, ఓకేనా? సో చూసారా శారీ గేర్ ఎంత వచ్చిందో. ఓవరాల్గా మొత్తం 6 మీటర్స్ ఫ్యాబ్రిక్ అనేది యూజ్ చేసామన్నమాట. సో ఫ్యాబ్రిక్ ఏంటంటే మనకి దేనికి ఇంకా కటింగ్ చేసేసిన తర్వాత పీసెస్లో చిన్న చిన్న ముక్కలు మిగులుతాయి కదా, అవి ఇంకా దేనికి పనికిరావు. అలానే ఎక్కువ ఫ్యాబ్రిక్ కూడా ఏం మిగలదండి, మహా అయితే ఒక 1 మీటర్ హాఫ్ మీటర్ ఎక్స్ట్రా ముక్కలు అయిపోతాయి అన్నమాట. సో ఇట్లా కట్ చేసుకోవడం వల్ల ఏంటంటే మంచి గేర్ వస్తుంది, చూడ్డానికి కూడా అంబ్రిల్లా లుక్ అనేది చాలా బాగుంటుంది. అండ్ లోపల మనం లైనింగ్ వేసుకున్నాం కదా, ఈ లైనింగ్ వచ్చేసి క్రేప్ లైనింగ్ యూజ్ చేసామన్నమాట. ఇట్లాంటి ఫ్యాబ్రిక్స్కి ఖచ్చితంగా క్రేప్ లైనింగే యూజ్ చేయాలి. ఈ మధ్య కాటన్ లైనింగ్స్ చాలా తగ్గించేశారు. కాటన్కి కాటన్ మాత్రమే యూజ్ చేయాలి. ఇంకా రిమైనింగ్ ఎలాంటి ఫ్యాబ్రిక్స్కైనా క్రేప్ లైనింగ్ మాత్రమే యూజ్ చేయాలి. అండ్ క్రేప్ కాకుండా ఇంకొక లైనింగ్ ఉంటుంది, పాలిస్టర్ లైనింగ్. సో క్రేప్కి పాలిస్టర్కి వేరియేషన్ ఏంటో నేను చెప్పనా. క్రేప్ లైనింగ్ వచ్చేసి పన్నా చాలా పెద్దగా ఉంటుంది, స్మూత్గా ఉంటుంది. అండ్ పాలిస్టర్ లైనింగ్ వచ్చేసి పన్నా చాలా చిన్నగా ఉంటుంది, రఫ్గా ఉంటుంది. సో కాస్ట్ కూడా క్లాత్ని బట్టి అట్లానే ఉంటుంది అనమాట. ఓకేనా? సో ఇది ఒక ఫ్రాక్ ఇట్లా డిజైన్ చేసాం మనం. ఒకవేళ ఫ్రాక్ పిక్స్ కనుక మన దగ్గర ఉంటే, అంటే మేడం వేసుకున్న తర్వాత ట్రయల్ వేసిన తర్వాత నేనేమైనా షూట్ చేస్తే సైడ్ కూడా పిక్లో యాడ్ చేస్తాను, అక్కడ కూడా మీరు చూడొచ్చు. సో ఇది ఒక ఫ్రాక్ అనమాట. అండ్ నెక్స్ట్ ఫ్రాక్ వచ్చేసి చెర్రీ రెడ్. అసలు ఈ కలర్ మాత్రం చాలా బాగుంది. ఇది కూడా ఒక శారీని ఇట్లా ఫ్రాక్ కిందకి డిజైన్ చేయమని చెప్పారు మేడం. నాకు కొన్ని శారీస్ ఇచ్చేసారనమాట, ఒక 5 శారీస్ పంపించేశారు. ఈ 5 శారీస్ని 5 డిఫరెంట్ మోడల్స్లో డిజైన్ చేసేసాం మనం. ఇది ఒక శారీ. ఇది ఫ్రాక్ చాలా వెయిట్ ఉంది, ఎందుకంటే మనం దీనికి 2 లైనింగ్స్ యూజ్ చేసామన్నమాట. ఒకటి వచ్చేసి సాటిన్ లైనింగ్, ఒకటి వచ్చేసి క్రేప్ లైనింగ్. సో సాటిన్ ఎందుకు యూజ్ చేసామంటే ఇది కొంచెం ట్రాన్స్పరెంట్ ఉందన్నమాట. క్లాత్ చాలా ట్రాన్స్పరెంట్ ఉంది. అండ్ దీని లోపలికి సాటిన్ వేస్తే మంచి షైనీగా వచ్చి క్లాత్ అనేది మంచి లుక్ వస్తుందని చెప్పి సాటిన్ అనేది వేశారు. అండ్ లోపల సాటిన్ కింద మనం ఖచ్చితంగా క్రేప్ లైనింగ్ వేయాల్సిందే. ఉత్తి సాటిన్ లైనింగ్ వేసుకొని మనం అస్సలు వేసుకోలేము, ఎందుకంటే అది స్వెట్ అనేది పీల్చదనమాట. మనం అన్కంఫర్ట్ ఫీల్ అవుతాం కాబట్టి సాటిన్ కిందకి ఎప్పుడైనా ఇంకొక లైనింగ్ పడాల్సిందే, క్రేప్ కానీ కాటన్ కానీ, అది ఇంకా మీ ఇష్టం. ఓకేనా? అండ్ ఈ ఫ్రాక్ మోడల్ వైజ్గా చూసుకుంటే యాజ్ యూజువల్గా అంబ్రిల్లానే స్టిచ్ చేశాను. 6 మీటర్ శారీని ఇట్లా ఫుల్ గేర్ వచ్చేటట్లు అంబ్రిల్లా స్టిచ్ చేశాను. నెక్ ప్యాటర్న్ మాత్రం చేంజ్ చేశాను అనమాట. ఫ్రంట్ వచ్చేసి కట్ వర్క్ మోడల్ అనేది స్టిచ్ చేశాను, చూస్తున్నారు కదా, cut work model. And back వచ్చేసి డైమండ్ షేప్. సో దేనికి కూడా పైపింగ్స్ అనేవి ఏం వేయలేదు. సో పైపింగ్స్ వేస్తే మనం దుప్పట్టా చున్నీ పైపింగ్కి తగ్గట్టు వేసుకోవాలి. అదే పైపింగ్ వేయకపోతే దీని మీదకి బ్లాక్ వేసుకోవచ్చు, బ్లూ వేసుకోవచ్చు, ప్యారెట్ గ్రీన్ వేసుకోవచ్చు, మన ఇష్టం. మన దగ్గర ఏ లెగ్గిన్ ఏ చున్నీ ఉన్నా కాంట్రాస్ట్ వేసేసుకోవచ్చు. అదే మనం పైపింగ్ వేసామా అని అంటే పైపింగ్కి తగ్గట్టు మాత్రమే చున్నీ దుప్పట్టా అనేది వేసుకోవాలి. వితౌట్ పైపింగ్ మనం ఎలా అయినా వేర్ చేసుకోవచ్చు, అదొక ప్లస్ పాయింట్ అనమాట పైపింగ్ లేకపోతే. అందుకనే మ్యాక్సిమం నేను కుట్టే వాళ్ళందరికీ కూడా పైపింగ్ లేకుండానే స్టిచ్ చేస్తాను. అండ్ స్లీవ్స్ వైజ్గా చూసుకుంటే ఇట్లా ఫుల్ లెంత్ స్లీవ్స్ అనేది స్టిచ్ చేశాను.
సో ఇంకంతే, ఈ ఫ్రాక్ వైజ్గా మోడల్ అనేది ఇట్లా ఉందన్నమాట. అండ్ నెక్స్ట్ మోడల్ వచ్చేసి నెక్స్ట్ ఫ్రాక్, ఇది కూడా ఒక శారీ. ఇది వచ్చేసి రెండు ముక్కల చీర అనుకుంటా, నాకు అంత గుర్తులేదు, అంటే కుట్టి కొన్ని డేస్ అయిపోతుంది, గుర్తులేదు. రెండు ముక్కల చీరనే నాకు అనిపిస్తుంది. అయితే ఈ రెండు ముక్కల చీరని ఏం చేశానంటే నేను ఇట్లా బాటమ్ పార్ట్కి వేస్ట్ దగ్గర ఇట్లా ఫ్రిల్స్ లాగా స్టిచ్ చేశాను అనమాట. అలానే కింద డౌన్ పార్ట్లో శారీలో ఏదైతే బోర్డర్స్ వస్తాయి కదా, ఎక్కువగా మనము పట్టు శారీస్కి బోర్డర్స్ చూసుకుంటాము, అలానే కొంచెము పార్టీ వేర్ శారీస్కి బోర్డర్స్ చూసుకుంటాము. అలాంటి వాటికి ఏంటంటే ఇట్లా మంచిగా ఫ్రిల్స్ పెట్టుకుంటే బాగుంటుంది అనమాట. సో ఇంకా బోర్డర్ వేస్ట్ కాకుండా ఇట్లా ఫ్రిల్స్ అనేవి స్టిచ్ చేశాను. సో ఇట్లాంటి బోర్డర్స్కి ఏంటంటే అంబ్రిల్లా ఫోల్డింగ్ అనేది వేసిన ఆ బోర్డర్ అనేది కట్ అయిపోతుంది. సో అలాంటప్పుడు మనం బోర్డర్స్ని వేస్ట్ చేయకుండా ఇట్లా అనేది స్టిచ్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ ఫ్రంట్ నెక్ కానీ బ్యాక్ నెక్ కానీ దీనికి సింపుల్గా డిజైన్ చేసేసాను అనమాట. ఫ్రంట్ ఇట్లా స్లేట్ నెక్ అనేది స్టిచ్ చేశాను. బ్యాక్ వచ్చేసి full round deep with tassels అనేవి స్టిచ్ చేశాను అనమాట. ఇట్లా టాజల్స్ కూడా కొంచెం డిఫరెంట్గా స్టిచ్ చేశాను ఇట్లా. సో ఇంకా హ్యాండ్స్ వైజ్గా చూసుకుంటే బాహుబలి హ్యాండ్స్ అనేవి స్టిచ్ చేశాను. చూస్తున్నారు కదా, ఈ క్లాత్ ఆర్గాన్జాలోనే కొంచెం షైనీ ఉందన్నమాట, బాగా షైనీగా ఉంది. ఇది డే టైం వేసుకుంటే మంచి షైనీ లుక్ వస్తుందని నాకు అనిపిస్తుంది, ఎందుకంటే ఇది బాగా మెరుస్తుంది అనమాట. బయట మీకు వీడియోలో ఎలా తెలుస్తుందో కానీ బయట మాత్రం చాలా బాగా ఎవాపరేట్ అవుతుంది. ఇంకా ఫ్రాక్ మోడల్ వైజ్గా ఇట్లా అనమాట. అండ్ మనం దీని కిందకి వేసిన లైనింగ్ వచ్చేసి క్రేప్ లైనింగ్ని యూజ్ చేసాము. సో దీని కింద కూడా ఇందాక మీకు రెడ్కి చెప్పాను కదా సాటిన్ వేసానని, దీని కింద కూడా సాటిన్ వేసుకోవచ్చు, సాటిన్ కింద క్రేప్ వేయచ్చు. బట్ వీళ్ళు నాకు ఒక సింగిల్ లైనింగ్ మాత్రమే ఇచ్చారు, క్రేప్ లైనింగ్. సో నేను అది ఒక్క లైనింగే యూజ్ చేశాను. సో చూసారు కదా, ఇది ఒక మోడల్ అనమాట. అండ్ నెక్స్ట్ మోడల్ వచ్చేసి సో ఇదొక ఫ్రాక్, ఇది ఫ్లోర్ లెంత్ ఫ్రాక్. ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి నేను నా లాస్ట్ టైం ప్రీవియస్ వీడియోస్లో కొన్ని డేస్ బ్యాక్ ఇట్లాగా కట్ పీసెస్ శారీస్ వస్తున్నాయి మా ఇంటి వైపు తీసుకున్నానని చెప్పాను కదా, ఆ శారీలో ఒక శారీ అనమాట. సో అవి కొన్ని శారీస్ ఉండిపోతే మేడం కొంచెం ఒక శారీ ఏదైనా డిజైన్ చేయమన్నారు. నేను ఇది డిజైన్ చేశాను. ఫ్లోర్ లెంత్ వస్తుంది ఫ్రాక్. అయితే ఇది ఫుల్ గేర్ అయితే కాదండి. ఇది ఎందుకు ఫుల్ గేర్ కాదంటే ఇది ఫ్లోర్ లెంత్ కదా, సో పర్సనాలిటీకి తగ్గట్టే మనకి గేర్ అనేది వస్తుంది. అదే నేను డిజైన్ చేసుకుంటే ఈ ఫ్రాక్ ఫుల్ లెంత్ కూడా డబల్ గేర్ వస్తుంది. కొంచెం మేడం కొంచెం చబ్బీగా ఉంటారు, దానివల్ల ఇది ఫుల్ లెంత్ వచ్చింది. కాకపోతే డబల్ గేర్ అనేది రాదనమాట. ఓకేనా? సో ఫ్రంట్ నెక్ వైజ్గా చూసుకుంటే ఇట్లా నెక్ అనేది డిజైన్ చేయించుకున్నారు. బ్యాక్ యాజ్ యూజువల్గా round neck with tassels and sleeves వచ్చేసి వితౌట్ లైనింగ్ ఇట్లా పఫీ హ్యాండ్స్ అనేవి డిజైన్ చేశాను అనమాట. కొంచెం లూజ్ లూజ్గా ఉంటాయి. సో ఈ ప్యాటర్న్ చాలా మల్టీ కలర్, అంటే చూడడానికి భలే కలర్ఫుల్గా అనిపించింది నాకైతే. సో చాలా బాగుంది అనమాట ఈ ప్యాటర్న్ కూడా. మ్యాక్సీ డ్రెస్లా అనిపిస్తుంది నాకు ఈ డ్రెస్ని చూస్తుంటే. ఇది ఒక డ్రెస్ ఇట్లా డిజైన్ చేశాను. అండ్ మనం దీని కిందకి యూజ్ చేసిన లైనింగ్ వచ్చేసి crepe lining with 4 meters lining use చేసాము. ఫ్లోర్ లెంత్ ఫ్రాక్కి ఖచ్చితంగా 4 మీటర్స్ లైనింగ్ ఉండాల్సింది, 3 మీటర్స్ సరిపోదు. మనం మెయిన్ ఫ్యాబ్రిక్కి ఎంత క్లాత్ అయితే పెడుతున్నామో లోపల వేసే లైనింగ్కి కూడా అంత లైనింగ్ పెడితేనే చూడ్డానికి బాగుంటుంది అనమాట. సో మీరు 3 మీటర్స్ లైనింగ్ యూజ్ చేస్తే లైనింగ్ ఇక్కడికి వచ్చింది, ఇదేమో ట్రాన్స్పరెంట్గా కాళ్ళు కనిపిస్తాయి, చూడడానికి అస్సలు బాగోదు. సో దీనికి ఈక్వల్గా లైనింగ్ ఉంటేనే చాలా బాగుంటుంది. ఓకేనా? ఇది ఒక ఫ్రాక్. అండ్ నెక్స్ట్ లాస్ట్ ఫైనల్గా ఇంకొక ఫ్రాక్. సో ఇదన్నమాట. అండ్ ఇది చాలా డిఫరెంట్గా ట్రై చేశాను నేను. యాక్చువల్గా ఇది నా ప్రీవియస్ వీడియోలో already full cutting and stitching video share చేశాను. కమ్యూనిటీలో కూడా ఈ frock full cutting and stitching వీడియోలో పోస్ట్ చేశాను. ఒకసారి కమ్యూనిటీలోకి వెళ్ళి చెక్ చేయండి, లింక్ అనేది ఇస్తాను. లింక్ మీద క్లిక్ చేస్తే ఇది ఎలా కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చేసుకోవాలి ఈ ఫ్రాక్ మోడల్ అనేది వచ్చేస్తుంది అనమాట. ఫ్రాక్కి కింద చూసారా, మంచిగా ఇట్లా కట్ వర్క్ అనేది స్టిచ్ చేశాను అనమాట. సో నాకు ఈ ఫ్రాక్ డిజైన్ చేయడానికి ఎగ్జాక్ట్గా 1 డే పట్టింది. పొద్దున్న స్టార్ట్ చేస్తే నైట్కి ఆల్మోస్ట్ నైట్ అయ్యిందనమాట. నార్మల్గా ఒక రోజుకి నేను 3-4 ఫ్రాక్స్ అనేవి ఫినిష్ చేసేస్తాను. అలాంటిది ఈ ఫ్రాక్ డిజైన్ చేయడానికి మాత్రం నాకు 1 డే పట్టింది. సో 1 డే మొత్తం ఫుల్గా స్టిచ్ చేయను కాబట్టి 2 డేస్ పట్టింది అనమాట. ఆ లెక్కన వేసుకుంటే ఫుల్ డే. ఇది ఒక ఫ్రాక్. దీనికి ఫ్రంట్ మాత్రం ఇట్లా పోట్లీ బటన్స్ లా స్టిచ్ చేశాను. సో చూసారు కదా. అండ్ నెక్స్ట్ బ్యాక్ వచ్చేసి పాట్ నెక్. దీనికి ఇక్కడ హుక్ వస్తుంది, హుక్ ఇంకా స్టిచ్ చేయలేదు, చేయాలి. హుక్ వస్తుంది విత్ రాశి బుట్ట హ్యాండ్స్ అనేవి స్టిచ్ చేశాను అనమాట. ఓవరాల్గా ఫ్రాక్ మొత్తం లైనింగ్తో మంచిగా ఫిల్ చేశాను, ఎక్కడ ట్రాన్స్పరెంట్ లేకుండా. అండ్ మనం దీనికి యూస్ చేసిన లైనింగ్ వచ్చేసి క్రేప్ లైనింగ్. ఇది కొంచెం ఆర్గన్జా టైప్లో ఉంది ఈ క్లాత్. ఈ క్లాత్ మీద కూడా ఏంటో వైట్ కలర్ కొంచెం ఫ్లాష్ టైప్లా కొంచెం షైనీగా ఉన్నాయి, మంచిగా అనిపించింది ఈ క్లాత్ కూడా. సో చూస్తున్నారు కదా. సో లైనింగ్ కూడా ఏంటంటే మనం కింద ఏవైతే కట్ వర్క్స్ ఉన్నాయో ఆ కట్ వర్క్స్తో పాటే ఇట్లా బ్యాక్కి టర్న్ చేసేసామన్నమాట. సో ఇది ఎలా కట్ చేయాలి, ఎలా స్టిచ్ చేయాలి అనేది నేను 1 ఇయర్ బ్యాకే పెట్టాను. సో ఇప్పుడు వైరల్ అయింది కాబట్టి రీసెంట్గా కమ్యూనిటీలో పోస్ట్ చేశాను. ఒకసారి కమ్యూనిటీకి వెళ్ళి చెక్ చేయండి, స్టార్టింగ్లోనే ఉంటుంది ఫ్రాక్. మీకు నచ్చితే చూడండి, మీకు ఇంట్రెస్ట్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి, ఓకేనా? సో చూస్తున్నారు కదా. సో ఇంకా ఇట్లానే మన దగ్గర కస్టమైజ్ చేసిన ఫ్రాక్స్ కొన్ని ఉన్నాయి, వాటిని కూడా మీతో షేర్ చేస్తాను. సో టైం చూసుకొని వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇట్లాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మళ్ళీ ఇంకొక వీడియోలో ముందుకు వచ్చేస్తాను. అంటే బాయ్.